కుమార్, నువ్వు వెనక కొంచెం రావాలి.
ఈరోజు మహబూబాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక మిస్టరీ కేసుని, మూడు సంవత్సరాల క్రితం జరిగిన మర్డర్ కేసుని మిస్టరీని ఛేదించారు. ఇది ఒక ఛాలెంజింగ్ కేసు, మనకి ఒక రోల్ మోడల్ కేసు అన్నట్టు ఇది. ఇందులో విషయాలు ఏంటంటే, మనకి ఈ నెల నాలుగో తారీఖున ఒక missing case, man missing case మన రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టడం జరిగింది. ఇందులో విషయం ఏంటంటే, నల్లా లక్ష్మారెడ్డి అన్న అయినటువంటి నల్లా శ్రీనివాస్ రెడ్డి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దుగ్గొండి మండలం వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి నల్లా శ్రీనివాస్ రెడ్డి మా తమ్ముడు మిస్ అయ్యాడు అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మనం నాలుగో తారీఖున కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే మూడు సంవత్సరాలు అయింది అసలు కనపడక అప్పటికే. కాకపోతే ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర ఉన్నాడు, వేరే వాళ్ళతోటి అతను కొంచెం ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి. ఆ క్రమంలో వేరే వాళ్ళతోటి పోయి ఎక్కడో కొద్ది రోజులు విజయవాడ, కొద్ది రోజులు తిరుపతిలో, విశాఖపట్నంలో, ఇట్లా రకరకాల ప్లేసుల్లో తిరుగుతుందని చెప్పేసి వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. ఇంకా బతికే ఉన్నాడని చెప్పేసి ఆలోచన ఉన్నారు. ఎప్పుడైతే ఇతనికి ఉన్నటువంటి ఒక అక్రమ సంబంధం ఒక నాలి మంజుల అని చెప్పేసి మన సూర్యాపేట మండలం, సూర్యాపేట జిల్లాలో ఒక మంజుల ఆమెతో అక్రమ సంబంధం ఉంటుంది. ఆమె వచ్చేసి చెప్తుంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇట్లా లక్ష్మారెడ్డి లేడు, చనిపోయిండు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పటిదాకా వీళ్ళు ఎక్కడో ఉంటారని చెప్పేసి అనుకోవడం, తర్వాత మ్యాన్ మిస్సింగ్ కంప్లైంట్ చేయడం, మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం, ఈ క్రమంలో ఈ మంజులని మనం తీసుకొచ్చి మాట్లాడినప్పుడు ఆమె చెప్తుంది అన్నట్టు ఎట్లా జరిగింది ఏంటి అనేది వివరాల్లోకి వెళ్ళినట్టయితే, వీళ్ళు ఒక గ్యాంగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు అంటే మాణిక్యాల కృష్ణ, ఇతను తిరువూరు, కృష్ణా జిల్లా తిరువూరు మండలం. భూక్యా రామచంద్రు, ఇతనిది కొత్తగూడెం జిల్లా. దుడ్డి రామారావు, ఇతనిది సూర్యాపేట జిల్లా. తర్వాత గోపి అలియాస్
వరదరాజు, ముద్దపు వరదరాజు.
గోపి అలియాస్ ముద్దపు వరదరాజు, ఇది శ్రీకాకుళం జిల్లా. వీళ్ళందరూ ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి ఈ గుప్త నిధులు చేసే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అంటే ఎవరైనా డబ్బు ఉన్న వాళ్ళని పార్టీని చూడడం, మభ్య పెట్టడం, అడవుల్లో తీసిపోయి ఒక డ్రమ్ములో వీళ్ళే అంతకుముందే ఒక కాగితాలన్నీ కట్ చేసి కరెన్సీ లాగా డబ్బు రూపంలో వాటిని పెట్టి కట్టల్లాగా కట్టి పైన ఒరిజినల్ కరెన్సీ పెడతారు. ఒక లక్ష రెండు లక్షలు ఒరిజినల్ కరెన్సీ పెట్టి పార్టీని మాట్లాడుకొని ఆడికి పోయి చూపించి మేము ఇంత డబ్బు ఇంత డబ్బులు మేము చలామణి చేయలేము, మమ్మల్ని అయినా కూడా మమ్మల్ని నమ్మరు ఎవరు అని చెప్పేసి వాళ్ళు మభ్యపెట్టి మాకు ఎంతో కొంత ఇచ్చి మీరు తీసుకెళ్ళని చెప్పేసి ఫస్ట్ ఒక పార్టీని తీసుకొని చూపిస్తారు. అక్కడ ఫస్ట్ అయిన పైన ఒరిజినల్ డబ్బు కట్ట కనిపిస్తుంది. ఇట్లా చే అనేక సందర్భాలు చేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో ఒక అతన్ని కూడా దమ్మపేటలో, ఏ జిల్లాది దమ్మపేట, ఖమ్మం జిల్లా దమ్మపేటలో ఒక వ్యక్తిని కూడా మర్డర్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో అతను ఏంటంటే ఒకసారి వీళ్ళు చేస్తున్నప్పుడు అతని డౌట్ వస్తుంది, ఇది ఒరిజినల్ డబ్బు కాదు అని చెప్పేసి డౌట్ వచ్చినప్పుడు అతన్ని అక్కడనే చంపేసి అటు మర్డర్ కేసు కూడా రిజిస్టర్ అవుతుంది. వీళ్ళు అందులో జైలు కూడా పోవడం జరుగుతుంది. అందులో అప్పుడు కృష్ణ, ఈ రామచంద్ర అండ్ రామారావు వీళ్ళు ముగ్గురు ఇన్వాల్వ్ అవుతారు అందులో. అప్పుడు ఖమ్మం జైల్లో వీళ్ళు ఉన్నప్పుడు ఆ మర్డర్ కేసులో ఈ లక్ష్మారెడ్డి, ఈ మంజుల వీళ్ళిద్దరు కూడా గాంజాయి రవాణాలో అరెస్ట్ అయ్యి అదే జైల్లో వీళ్ళు పరిచయం కావడం జరుగుతుంది. ఆ గ్యాంగ్కి వీళ్ళు పరిచయం అయిన తర్వాత ఆ జైల్లో వీళ్ళు కూడా ఏదో బాగుంది ఈ గుప్త నిధుల వేటలో మేము కూడా చేరుతామని చెప్పేసి వీళ్ళందరూ కలిసి మళ్ళీ గ్రూప్గా కారడం. తర్వాత అదే టైంలో మనకి ఖానాపూర్లో దుగ్గొండిలో ఒక డాక్టర్ సాంబయ్యని కూడా రెండు కోట్లకి వీళ్ళు సేమ్ ఇదే ఎంఓలో గుప్త నిధులు అని చెప్పేసి రెండు కోట్లు వాళ్ళు చీట్ చేయడం. అప్పుడు అది కేసు కూడా అవుతుంది అక్కడ. ఆ కేసు అయినప్పుడు ఏమైందంటే కృష్ణ పారిపోతూ అప్పుడు అందులో ఇద్దరు దొరుకుతారు, రామచంద్ర అండ్ రామారావు దొరుకుతారు. లక్ష్మారెడ్డి మంజుల వాళ్ళు పోయి తిరుపతి లాడ్జ్లో ఉంటే ఈ కృష్ణ పోలీసులకు ఫోన్ చేసి పట్టిస్తారు ఇద్దరిని, ఫలానా లాడ్జ్లో వాళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు కృష్ణ పరారులో ఉంటాడు. కృష్ణ శ్రీకాకుళం పోయి అక్కడ షెల్టర్ తీసుకుంటాడు. వీళ్ళిద్దరిని పట్టించిన తర్వాత అతను లక్ష్మారెడ్డి తెలుస్తుంది. తెలిసి అప్పటి నుంచి ఇతని మీద గ్రడ్జి పెంచుకుంటాడు, కృష్ణ నన్ను పట్టించిన అని చెప్పేసి గ్రడ్జి పెంచుకుంటాడు. ఇది అదొక కేసు. దాని తర్వాత తుంగతుర్తి నుంచి కొత్తగూడెం టౌన్ నుంచి కూడా ఇట్లా రెండు మూడు సీలింగ్ చేయడం జరిగింది గుప్త నిధులు అని చెప్పేసి. ఇట్లా జరిగిన ప్రాసెస్లో లక్ష్మారెడ్డికి ఎలాగో నా మీద కోపం ఉంది అని చెప్పేసి ఇతన్ని లేకుండా చేస్తే నేను సేఫ్గా అని చెప్పేసి ఒక ప్లాన్ వేస్తాను. అప్పుడే ఆ ప్రాసెస్లో ఇతను శ్రీకాకుళం పోయినప్పుడు షెల్టర్ తీసుకున్నప్పుడు అక్కడ కొంతమందిని పరిచయం చేసుకొని వాళ్ళు కూడా మభ్య పెడతాడు, మా కాడ ఇట్లా ఉంది అని చెప్పేసి శ్రీకాకుళం నుంచి ఒక టీం తీసుకొస్తాడు. భద్రాచలం దగ్గర ఒక టీం తీసుకొచ్చి గోదావరి ఒడ్డున ఒక నిధి చూపిస్తాడు. నిధి చూపిస్తే వాళ్ళు నమ్ముతారు. తర్వాత పోయి మళ్ళీ డబ్బులు తీసుకొస్తామని చెప్పేసి పోయినప్పుడు అక్కడ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏమో ఎట్లుంటుందంటే ఆ రెండు గ్రూపులు డివైడ్ అవుతారు వీళ్ళే. ఒక గ్రూప్ ఏమో డబ్బులు అతను ఆ పార్టీకి ఇద్దామంటే ఇంకో గ్రూప్ వద్దు మనమే తీసుకుందామని చెప్పేసి అని మళ్ళీ పోలీసులు వస్తున్నారని చెప్పి వీళ్ళే సీన్ క్రియేట్ చేసి వాళ్ళ కాడ డబ్బులు గుంజుకోవడము లేకపోతే ఉన్న డబ్బులు వాడుకోవడం చేస్తారు. అట్లా జరిగే ప్రాసెస్లో అప్పుడు ఆ శ్రీకాకుళం పార్టీతో కృష్ణ ప్లాన్ వేస్తాడు, మాకు లక్ష్మారెడ్డి బాగా ఇబ్బంది పెడుతుండు, ఈ డబ్బులు ఇవ్వాలన్నా తర్వాత ఇంకేదైనా చేయాలన్నా ఇబ్బంది పెడుతుండని చెప్పి లక్ష్మారెడ్డిని తొలగించుకోవాలని చెప్పేసి శ్రీకాకుళం పార్టీతో చెప్తే వాళ్ళు ఏమంటారంటే మీరు అతను అక్కడ తీసుకురండి శ్రీకాకుళం, అక్కడ మేము ఇది ఏదైనా యాక్షన్ తీసుకుందాం అని చెప్పేసి అంటే నెక్స్ట్ డే వీళ్ళు భద్రాచలంలో ప్లాన్ చేసుకొని కృష్ణ లక్ష్మారెడ్డి తీసుకొని శ్రీకాకుళం పోతాడు. శ్రీకాకుళం పార్టీ ఉంటుంది బస్సులో, వీళ్ళిద్దరు కూడా పోతారు. అక్కడ పోయిన తర్వాత బస్ స్టాండ్లో దిగుతారు. నైట్ ఎనిమిది గంటలు అయితే అక్కడ దిగేసరికి అక్కడ మందు బాటిల్ తీసుకుంటారు. గోపి, అతని పేరు గోపి, శ్రీకాకుళం అతని పేరు గోపి. అతనికి బండి ఉంటుంది అక్కడ బస్ స్టాండ్లో బైక్ ఉంటుంది. ఆ బైక్ను వీళ్ళిద్దరిని ఎక్కించుకొని ఒక మందు బాటిల్ తీసుకొని అక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం రోడ్లో బుడమేరు అని ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ కొంచెం రోడ్డుకి పక్కన ఒక పొదల్లో వీళ్ళు కూర్చొని తాగటం, బాగా మధ్య మత్తులో ఉన్నప్పుడు అతను మన ఈ కృష్ణ దగ్గర ఉన్న టవల్ తోటి గొంతు నలవడం, ఇద్దరు కలిసి అక్కడనే గుంట తీసి పాతి పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత ఏం సీన్ క్రియేట్ చేశారంటే కృష్ణ వీళ్ళు మన ఇక్కడికి వచ్చి లక్ష్మారెడ్డి ఆ శ్రీకాకుళం పార్టీ దగ్గర అరవై ఐదు లక్షలు తీసుకొని పారిపోయాడు అని చెప్పేసి కొద్ది రోజులు నమ్మించారు. ఎందుకంటే అప్పటికే లక్ష్మారెడ్డి రెండు మూడు కేసుల్లో అరెస్ట్ అయ్యాడు, వాళ్ళకి చరిత్ర ఉన్నది, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి చాలా వరకు నమ్మించుకొచ్చిండు. అప్పటికి కూడా లక్ష్మారెడ్డికి ఇంట్లో భార్యతోటి కానీ పిల్లలతో కానీ ఉండకుండా ఈ మందులతో వేరే సహజీవనం చేస్తూ ఫ్యామిలీతో సరిగ్గా ఉండట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా అతని మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు. సరే పోయిండు కదా, డబ్బులు తీసుకుని పోయిండేమో అని చెప్పేసి కొన్ని రోజులు, ఈలోపు అతని అక్రమ సంబంధం ఈ మందులతో ఉంటుంది కాబట్టి ఆమెతో ఉండని చెప్పేసి కొద్ది రోజులు, ఈ మందులో కూడా వచ్చి ఉంటున్నప్పుడు ఇంకో వేరే ఆమెతోటి వేరే ఆమెను పెళ్లి చేసుకుని చెప్పేసి ఇట్లా కొద్ది రోజులు నమ్మబలికించారు. ఎప్పుడైతే మనకి ఈ తర్వాత ఏం చేశారంటే మంజులకి ఈ విషయం తెలిసినాక మంజులు ఎక్కడ చెప్పొద్దు అని చెప్పేసి మంజులను కూడా బెదిరియడం మొదలుపెట్టారు. ఈ కృష్ణ ఈ వీళ్ళు మంజులను కూడా బెదిరియడం మొదలుపెట్టేసరికి ఆమె కూడా కొద్ది రోజులు చెప్పలేని పరిస్థితి ఉంది. ఇట్లా మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మనకు తెలిసి వీళ్ళందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. తీసుకున్నప్పుడు ఇందులో డైరెక్ట్గా మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయింది ఎవరంటే కృష్ణ అండ్ శ్రీకాకుళం గోపి. మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో రామచంద్ర అండ్ రామారావు, వీళ్ళిద్దరు కూడా కాన్స్పిరసీలో కుట్రలో భాగంగా ఉన్నారు. తర్వాత వాళ్ళు అనేక సందర్భాల్లో అరెస్ట్ కావడం జరిగింది. కాబట్టి వీళ్ళ మీద మనం కేసులు three not two, two not one, one twenty B, four twenty cheating, kidnap case, ఇవన్నీ కేసులు రిజిస్టర్ చేసి వీళ్ళని మనము వీళ్ళ కన్ఫెషన్ల మీద వీళ్ళని ఈరోజు మనం మర్డర్ కేసులో అదుపులో తీసుకొని కోర్టుకి ప్రొడ్యూస్ చేసి కోర్టులో మళ్ళీ కోర్టు నుంచి పోలీస్ కస్టడీ తీసుకొని శ్రీకాకుళం పోయి ఆ డెడ్ బాడీ ఎక్కడైతే వీళ్ళు పాతి పెట్టారో అక్కడ ఏమన్నా ఎముకలు, ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది కాబట్టి మనకి అక్కడ అన్ని చెట్ల పొదలు కొంత వర్క్ కూడా జరిగే అవకాశం ఉంది. జనరల్గా one month, two month, three months అంటే అవకాశం ఉంటుంది. త్రీ ఇయర్స్ అయింది కాబట్టి ఆ బాడీని ఎగ్జిబిషన్ చేసి అక్కడ ఏమైనా ఎముకలు దొరికితే ఆ ఎముకలతోటి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిఎన్ఏ టెస్ట్ చేయించడం, సూపర్ ఇంపోజిషన్ అని ఉంటుంది. ఏమైనా మన ఇది కపాలం లాంటివి ఏమైనా దొరికితే అతని పాత ఫోటోలు తీసుకొని మ్యాచ్ చేసి అది అతన్ని అని చెప్పేసి ప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కొంత సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఇలా కలెక్ట్ చేసి ఈ కేసుని మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. ఇందులో మన రూరల్ ఎస్ఐ జితేందరు, తర్వాత ముత్తులింగం రూరల్ సిఐ, మన డిఎస్పి వీళ్ళందరూ కూడా చాలా చాకచక్యంగా పనిచేయడం, వాళ్ళ టీం అంతా కూడా, వాళ్ళ సిబ్బంది అంతా కూడా చాలా బాగా పనిచేశారు. మరి మూడు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి కేసుని మనం మిస్టరీని ఛేదించడం అంటే అది చాలా పోలీస్కి చాలా అది మంచి ఇమేజ్ తెచ్చేటువంటి ఈ ఇన్సిడెంట్ అన్నట్టు. వాళ్ళందరికీ కూడా రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఎస్పెషల్లీ ఇది నిధులు పంచుకునే తారతమ్య భేదాలు రావడం జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ నిధులు పంచుకునేటప్పుడు తారతమ్య భేదాలు రావడం, తర్వాత ఒకరికొకరు పట్టించుకోవడం, ఒకరు తప్పించుకునే ప్రాసెస్లో ఇంకొకరు పట్టించడం, తర్వాత లూజ్ టాక్ చేయడం. ఈ లక్ష్మణరెడ్డి కొంచెం మందు ఎక్కువ తాగే అలవాటు ఉంది, ఆ అలవాట్లో ఏదో మాట్లాడడం, వాళ్ళందరినీ ఇన్సల్ట్ చేసినట్టు ఉండటం అనేది ఒకటి. లక్ష్మారెడ్డి పట్టించింది కాబట్టి వీటికి ఇప్పుడు కృష్ణని బాగా హెరాస్ చేస్తున్నాడని చెప్పేసి.